చెట్టుకి నేతి బీరకాయలు ఉండయని పడ్డాయని చూపించా కదా, ఇదిగోండి ఈరోజు కోస్తున్నాం చూడండి. చాలామంది కోసుకుపోతున్నారు, మేము కూడా కోస్తున్నాం అనమాట. చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేతి బీరకాయలు పాడైపోయింది కదా, చూస్తున్నామండి. చాలా కాయలు పడ్డాయి అనమాట. కోసుకొని వెళ్ళారు అందరూ, మేము కూడా కోసుకుంటున్నాం. చట్నీ ఎంత బాగుంటుంది అనమాట, అంత కండే ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. లోపల పదండి, తమ్ముడు కోసిస్తున్నాడు నాకు. ఇంకా ఇక్కడ చాలా గుజ్జు ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది, అధిక ఫైబర్ ఉంటుంది అనమాట. సేమ్ బీరకాయ లాగే కాకపోతే నేతి బీరకాయ అంటారు. చెట్లు లోపల ఎక్కడో దాక్కొని ఉన్నాయి, అలాగే ఎతికెతికి కోస్తున్నాం అనమాట నేతి బీరకాయలు. ఆరోగ్యానికి చాలా మంచిదండి నేతి బీరకాయ. ఇదిగోండి పెద్ద చెట్టు, ఇదిగోండి ఇంకటి చూద్దాం. తమ్ముడు కోస్తున్నాడు, నాకు అందమంటే తమ్ముడు కోసి పెడుతున్నాడు. అది ముదిరింది అనుకుంటా, ముదిరిందా? ఎందుకంటే కూర అస్సలు కూర బాగోదు, కానీ చట్నీ మాత్రం సూపర్ అనమాట. గుజ్జుగా ఉంటుంది. మిరపకాయలు కానీ ఎండు మిరపకాయలు దేని ముదిరింది నేను చూడమ్మా, దేనితోటైనా మనం దీన్ని వండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది చట్నీ. పిందెలు కూడా రాలిపేశారు,
జాగ్రత్తగా ఎక్కువ.
జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా లోపల కూడా నేను చూడు నాన్న, వెతుకుతున్నాము. ఇదిగోండి ఇక్కడ గోడ మీద ఉంది ఒకటి, కోయండి. ఎడం చేతికి వెళ్ళి గోడ మీద. పిందేనా? కోస్తున్నారులే, తీసుకుందరు కానీ.
అవి సుక్క పెడుతున్నా. సుక్క సుక్క తేడా తేడా బాగా తీసేద్దాం, బాగా తీసేద్దాం.
వెతుకుతున్నాం చెట్లు కదా అన్నీ వెతుకుతున్నాం అనమాట. ఈ దీని కింద ఎతకండి, ఎత్తండి తీగ పైకి. ఓ ఇదిగో నాన్న ఇక్కడ వదిలిపెట్టి వెళ్తున్నావే. ఇదిగో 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 కాయ కనపడ ఊహనే పాడైపోతాయి ముదిరితే.
అక్కడంట కొయ్యండి. సొరతీగ ఇటు వచ్చేస్తుంది మొత్తం.
ఒకళ్ళ లేతగా ఉంది.
సొరతీగ కూడా ఉంది గోడ మీద మొత్తం
అదిగో లేతగా ఉంది. నేను అలా సుత్తాయిన కాడ తెచ్చి ఇత్తనం
చూడండి. సొరతీగ కూడా ఉందన్నమాట ఇటు ఇప్పుడే వస్తుంది.
ఇత్తనం ఇంతలా కాయ తెచ్చి ఇత్తనం సుందరరావు కాడ తెచ్చి వచ్చింది.
చేయండి, ఇటు పట్టుకోండి అండి, ఇటు పట్టుకోండి ఇద్దరు తమ్ముడు మీరు. ఇగోండి అక్కోళ్ళు నేతి బీరకాయలు పట్టుకున్నారు. ఇగోండి తమ్ముడు కూడా కోసాడు అనమాట. ఇన్ని కాయలు వచ్చినాయి చూడండి.
లేతగా ఉంది, లాగుండా లేతగా ఉంది.
ఓకే అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.